తెలంగాణ ప్రజలకు నమస్కారం. ఈరోజు వరంగల్, నల్గొండ, ఖమ్మం బై ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికలకు గాను డిసెంబర్ పదిహేను నుండి యాదాద్రి భువనగిరిలోని స్టేట్మెంట్ ఇచ్చి దాదాపు ఐదు వందల డెబ్బై ప్రభుత్వ కార్యాలయాలను, దాదాపు ఎనిమిది ఎనభైకి పైగా కళాశాలలు, హాస్టల్ వాళ్ళను, అనేకమైన గ్రౌండ్లు, మార్నింగ్ వాకర్స్ను, వివిధ సెక్షన్స్ నిరుద్యోగులను అందరినీ కూడా కలిసి నాకు మద్దతు తెలపమని అడగడం జరిగింది. మీ ప్రశ్నించే వాణిగా, మీ గొంతుగా నేను కౌన్సిల్కి వెళ్తా, మీ పర్సనల్ గ్రీవెన్సెస్ కూడా నేను వినిపిస్తా అని చెప్పినప్పుడు చాలా మద్దతు ఒక నెల పదిహేను రోజులనే కూడా, అంటే జనవరి వరకు నేను దాదాపుగా ఈ మూడు నియో జిల్లాలు, ఉమ్మడి జిల్లాలో అంటే పన్నెండు కొంత జిల్లాలలో నేను కవర్ చేయడం జరిగింది. కానీ ఎప్పుడైతే జనవరి తర్వాత నేను ఈ ఎలక్షన్స్ వస్తే గెలుస్తా అనే అక్కసుతోని ముఖ్యమంత్రి గారు మరి మెల్లమెల్లగా నా పైన ఆయన ఆలోచనలు చేస్తూ ఇటీవల ఆయన బల్మూర్ వెంకట్ అనే ఒక ఎమ్మెల్సీని మధ్యలో పెట్టి ఒక మనిషితోని దీక్ష చేపించి ఆయన కొంచెం పాపులర్ నిరుద్యోగుల మధ్యలో చేసి నా ఓట్లు చీల్చదు, ఎందుకంటే నిరుద్యోగులు ఏం చేసినా ప్రభుత్వానికి వెయ్యరు కాబట్టి ఆ ఓట్లు నేను వేసుకోవాలనే చీలాలనే ఉద్దేశంతో ఒక ఆయన రంగంలో దింపిండు. దింపిన తర్వాత ఈరోజు అది కూడా విఫలమవుతున్నది. అక్కడ కూడా ఓట్లు చీలే పరిస్థితి కనబడతలేవు. కాబట్టి నెక్స్ట్ నాది అసలు పోటీలో లేకుండా చేసే ప్రయత్నం చేశాడు. అందులో ఈయన సీనియరు, ఈయన మీద ఏమో డాగులు మచ్చలు లేవు, కేవలం మమ్మల్ని ప్రశ్నిస్తుండు ఇచ్చిన మేనిఫెస్టో మీద అని కొన్ని కొన్ని చిన్న చిన్న ఆరోపణలు చేసి షో షోకాజ్ నోటీసులో కూడా తలతోకలేని షోకాజ్ నోటీస్ ఇచ్చి నన్ను సస్పెండ్ చేయడం జరిగింది. ఎందుకు? ఇప్పుడు క్యూ న్యూస్ అధినేత అయినటువంటి గతంలో నాకంటే ముందు రెండుసార్లు ఎమ్మెల్సీగా పోటీ చేసి రెండుసార్లు కూడా ప్రజల నుండి వ్యతిరేకత రావడం, ఆయన గెలవకపోవడం, మళ్ళీ ఈ మధ్యలో మాత్రం ఇంకా చాలా పబ్లిక్లో బాగా నెగిటివ్ ఆయన మీద ట్రోల్స్ అవుతూ ఉన్నాయి, నెగిటివ్ వాయిస్, నెగిటివ్ కామెంట్స్. ఆ నెగిటివ్ కామెంట్స్ ఆపుకోనికి ఆయన ఏకంగా ఒక ఇరవై ముప్పై మందిని పెట్టి అన్ని ఛానళ్ళల్లో అవే పేర్లతోని కామెంట్స్ వస్తూ ఉంటాయి. గెలిచిండు, గెలిచినట్టే, దయచేసి ఓటేయండి అని అవే కామెంట్స్. గెలిచిన వానికి మళ్ళీ దయచేసి ఓటెందుకు? కాబట్టి bakka judson గారు మీరు ఏం చేసినా మీరు గెలవరు అనేది ఇవన్నీ కామెంట్స్ పెట్టుకుంటూ వస్తూ ఉన్నారు. ఇక పోతే ఈ క్యాండిడేట్ ఎంత ఎంత దిగజారిందంటే, కాంగ్రెస్ క్యాండిడేట్ తీన్మార్ మల్లయ్య అంటే ఆయన ఎంత దిగజారిందంటే, గతంలో మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో హుజురాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థి పాడి కౌశిక్ రెడ్డి గారు నాకు ఓటేయకుంటే మేము చచ్చిపోతామనే తీరుగా ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం, ఆయన మీద పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ కావడం అన్నీ జరిగినాయి. సేమ్ అది ఈజీ అనుకుండో ఏందో, పదిహేనో తారీఖు ఇక్కడ తుంగతుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి తిరుమలగిరి మండల కేంద్రంలో బాధాప్త కాంగ్రెస్ కార్యకర్తల మీటింగు, పెద్ద పెద్ద నాయకులు పక్కన కూర్చున్నప్పుడే నన్ను పంపితే నన్ను కాడికి పంపుతారా లేకుంటే మండలికి పంపుతారా అంటే వేరే భాషలో ఆయన స్పష్టంగా చెప్పిన పదాలు ఏంటంటే నన్ను శ్మశానానికి పంపుతారా లేకుంటే మండలికి పంపుతారా అని చెప్పి బాజాప్తా నాలుగు నాలుగు లక్షల అరవై ఒక్క మంది ఓటర్లను బ్లాక్మెయిల్ చేసిండు. దీని మీద నేను కంప్లైంట్ ఇచ్చినా నడుస్తుంది. నిన్న కూడా ఖమ్మంలో నేను అక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయం కలెక్టర్ ఆఫీస్లో ధర్నా చేసిన, దీక్ష చేసిన, వాళ్ళు మేము చర్య తీసుకున్నాం పైకి పంపుతామన్నారు. యాక్చువల్గా ఇవాళ నల్గొండలో రిటర్నింగ్ ఆఫీసర్ కాడ అక్కడ నేను మౌన దీక్ష చేద్దాం అనుకున్నాను. కానీ ఇంకో రెండు రోజులు టైం ఇస్తా వాళ్ళకు. రెండు రోజులు టైం ఇచ్చిన తర్వాత నేను దాని మీదకి వస్తాను. ఈరోజు ఎందుకు రెండు రోజులు టైం ఇస్తున్నానంటే ఇప్పుడు నేను కూడా ప్రచారం చేసుకోవాలి. అందులో ఇంకోటి, ఇక ఎట్లన్నా పోయి ఎప్పుడైతే పదిహేను తారీఖు తర్వాత నిన్న దీక్షలో కూర్చున్న తర్వాత ఇక జడ్సన్ గెలుపు ఖాయం, సైలెంట్ ఓటింగ్ అనేది పోతుంది అనేది ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఆయనకు వచ్చిన తర్వాత నా మీద ప్రయోగించడానికి ఈరోజు పెద్ద పెద్ద మంత్రులను ఈరోజు దింపిండు. ఈయన ఏ మంత్రినో వదలలేదు. నేను ఎప్పుడైనా పార్టీలా ప్రశ్నిస్తే పార్టీ బాగు కోసం ప్రశ్నించిన, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు నేను ప్రశ్నిస్తే ఎన్నికల గురించి మాట్లాడినా, పార్టీ బలోపేతం గురించి మాట్లాడినా, కానీ ఏ రోజు కూడా నేను పర్సనల్గా ఏ రోజు కూడా అటాక్ చేయను. నా పర్సనల్గా ఎవరితో నాకేం సంబంధం లేదు. ఈరోజు దాదాపు ఎంతమంది నేషన్ అంటే సారు ఏది ఈ కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ నరనరాలల్లా జీర్ణించుకొని ఏ పార్టీకి పోకుండా కాంగ్రెస్ పార్టీలో మాత్రమే ఉండి కాంగ్రెస్ సిద్ధాంతాన్ని మాత్రమే నమ్ముకొని, కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో తీన్మార్ మల్లయ్యకి టికెట్ ఇచ్చింది ఆల్రెడీ. కానీ కాంగ్రెస్ పార్టీనైనా నమ్ముకున్నట్టు, కాంగ్రెస్ సిద్ధాంతాలని అలవ మొత్తం శరీరాన్ని అంతా పెట్టుకున్నట్టు ఈరోజు ఆయన ఎట్లైనా గెలవాలి, గెలవకుంటే దేశానికి నష్టం, రాష్ట్రానికి నష్టం అనే తీరుగా ఇది మన ఛాలెంజ్గా తీసుకోవాలని దాదాపు ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు మంత్రులను కలిపి ఇన్ఛార్జ్గా వేయడం జరిగింది. ఇదేం పెద్ద ఎన్నికల revanth reddy గారిది? ఇది చిన్న ఎన్నికలు, గ్రాడ్యుయేట్ ఎన్నికలు ఇవి. గ్రాడ్యుయేట్ ఎన్నికలు, పట్టభద్రులుగా ఎన్నికలు. నీకు ఓటు ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇది అది ఇందులో మంత్రులను వేయడం జరిగింది. ఒక దిక్కు రైతులు గిట్టుబాటు మన ఏది వాళ్ళ పంట కొనమని ధర్నాలు చేస్తూ ఉంటారు, వర్షానికి పడి ఆ పంటలు నాశనం అవుతూ ఉన్నాయి, కళ్ళాల కాడ పెట్టుకున్నారు, కొనుందని చెప్పి వాళ్ళు ధర్నాలు చేస్తూ ఉంటే ఆ మంత్రులను ఇంక్లూడింగ్ వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఇన్ఛార్జే. దేనికి? మన ఏది మొత్తము ఒక జిల్లాకో లేకుంటే కొత్త జిల్లాకో కాదు, వీళ్ళు ఇప్పుడు గల్లీలలో పనిచేయాలి. అది revanth reddy ఎవరెవరంటే మంత్రులు, మొత్తం మంత్రుల పేర్లు చెప్తా నేను. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రి గారు, ఈయనను హుజూర్ నగర్ హుజూర్ నగర్కు ఆయన ఇన్ఛార్జ్, ఆయన దగ్గర ఆయన ఇన్ఛార్జ్. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆయన నల్గొండ ఇన్ఛార్జ్. ఒట్టి మంత్రుల పేర్లే చెప్తున్నా, ఎమ్మెల్యేలు అయితే ఎక్కడికక్కడ ఉన్నారు. వీళ్ళందరూ కొండా సురేఖ గారు వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఇన్ఛార్జ్. సీతక్క గారు ఆమె ఇన్ఛార్జ్. మళ్ళా సీతక్క గారు ఇన్ఛార్జ్. మళ్ళా తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మళ్ళా లాస్ట్కు భట్టి విక్రమార్క గారు కూడా ఇన్ఛార్జే. ఉప ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు నీ తర్వాత ఆయన మనిషి, ఆయన అన్ని స్థాయిలో దించి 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 ఆయన ఫోటో ఇంతకు లేచి ఆ ఫోటో కూడా లేకుండా చేసి లాస్ట్కి పట్టుకొచ్చి ఆయన నువ్వు కూడా తీన్మార్ మల్లయ్య గెలిపియనికి గల్లీ గల్లీ ఓటర్ ఓటర్ దగ్గర తిరగాలని చెప్పేసి ఆయన కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక ఇంతకు మొత్తము ఇక తక్కిన ఎమ్మెల్యేలు అంతా కలిసి ముప్పై నాలుగు మంది వీళ్ళందరూ కలిసి అంటే ఏడుగురు మంత్రులు ఏడుగురు మంత్రులు ఇరవై ఏడు మంది ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కలిసి ఇప్పుడు ఈ తీన్మార్ మల్లయ్య గారిని గెలిపియాలి. ఎట్లా గెలిపియాలంటే ఆయన శ్మశానానికి పో పోవద్దు, ఆయన పుసుక్కున ఓడిపోయి పుసుక్కునే ఓడిపోతుండు, ఓడిపోయి ఆడ శ్మశానానికి ఇలా పోగల్లా పోకుండా కాపాడనీకి అని చెప్పేసి వీళ్ళందరినీ చేసిండు. ఎందుకంటే ఆయనకి ఏమన్నా అయితే పార్టీకి చాలా నష్టం, రాష్ట్రానికి చాలా నష్టం, తెలంగాణకు ఇంకా నష్టం. కాబట్టి ఆయనను కాపాడడానికి ఈరోజు ఇంతమంది వచ్చిండ్రు. ముప్పై నాలుగు ఏళ్ళు పనిచేసిన కాంగ్రెస్ కార్యకర్త ఉంటేంది పోతేంది, అయ్యో వాళ్ళతో మాకేం పని, వాళ్ళు మాకు వాళ్ళతో మాకు అవసరం లేదు, మాకు ఈయన మాత్రం మాకు అవసరం. ఎందుకంటే మేమిద్దరం ఒకటే బ్యాచ్, మా ఇద్దరి ఒకటే కళ్ళు, మేము ఒకటే తీరుగా చూస్తాం. మమ్మల్ని ఇద్దరిని మేలర్స్ అంటారు, డాష్ మేలర్స్ అంటే బిఎం బ్రదర్స్ అంటారు. బిఎం బ్రదర్స్ అంటే బ్లాక్ మేల్ బ్రదర్స్ అంటారు వీళ్ళని. కాబట్టి ఆయన ఎట్లన్నా గెలవాలని ఇంతమందిని ఇంత అవసరం ఆ revanth reddy గారు? ఒక మనిషిని ఓడగొట్టడానికి నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేశానో అన్ని ప్రయత్నాలు చేస్తావు, ఎంత డిగ్రేడ్ చేసే ప్రయత్నం చేస్తావు అంత డిగ్రేడ్ ప్రయత్నం చేస్తావు. నన్ను బాజాబ్తా ఒక ప్రెస్ మీట్లో ఇదే తీన్మార్ మళ్ళీ ప్రెస్ మీట్ ఆయన అడుగుతాడు, నువ్వు ఆయనకు జడ్సన్ అంటాడు, బ్లా ఏది యావరేజ్ లీడర్ అని నువ్వు అంటావు. ప్రజల సమస్యలు ఒక దిక్కు వదిలేస్తావు, నిరుద్యోగ సమస్య వదిలేస్తావు. ఈరోజు దా రెండు నెలలకెళ్ళి జీతాలు లేక, అంటే ఎండాకాలం వస్తే వాళ్ళకి జీతాలు ఉండవు. ఎవరికి? గెస్ట్ ఫ్యాకల్టీకి, బీసీ బీసీ కాలేజీలలో పనిచేసేటువంటి గెస్ట్ ఫ్యాకల్టీకి, నేను గెస్ట్ లెక్చరర్స్ అంటే వాళ్ళు కొంతమంది బాధపడతారు, అందుకని గెస్ట్ ఫ్యాకల్టీకి వాళ్లకు ఈ రెండు నెలలు జీతాలు రావు.
తక్కిన నెలలు మాత్రమే వస్తాయి. రెండు నెలలు వాళ్ళ జీతాలు వాళ్ళ పస్తులు ఉంటారు. వాళ్ళ మూడు వేల ఓట్లు ఉన్నాయి revanth reddy గారు. ఇప్పుడు ఈ మూడు వేల ఓట్లు మీకు పడే రేపు. అందుకే నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి రెండు నెలల జీతాలు ఇచ్చిందనుకో మీరు ఒక మూడు వేల ఓట్లు పెరుగుతాయి. నేను చెప్తా మీకు ఐడియాలు ఓట్లు పడికి, అర్థమైంది? అదొకటి. ఇంకో పదిహేను వందల ఎనభై నాలుగు పోస్టులు నీకు పడతాయి. ఎట్లా అని అంటే గ్రూప్ ఏది ఆల్రెడీ మొత్తం నోటిఫికే ఆల్రెడీ మొత్తం నోటిఫికేషన్ అయిపోయి సర్టిఫికేట్ వేది అయిపోయిన ఏ పోస్టులు పదిహేను పదిహేను వందల ఎనభై నాలుగు పోస్టులు ఖాళీ మీరు అపాయింట్మెంట్ ఇవ్వాలి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంతా అయిపోయినాయి ఏఈ పోస్టులే. వాళ్ళకు మీరు ఆర్డర్ ఇచ్చిన అనుకో ఇంకా పదిహేను వందల ఎనభై నాలుగు పోస్టులు అంటే మూడు వేల ఓట్లు ప్లస్ పదిహేను అంటే నాలుగు వేల ఐదు వందల ఎనభై నాలుగు ఓట్లు నీకు వస్తాయి. అదేందా? ఈ ఎనభై నాలుగు ఓట్లు మీరు తీసుకోండి. తక్కిన వాళ్ళకు కూడా మీరు నలభై ఆరో జీవో నేను ఎత్తేస్తున్నా, ఎన్నికలు అయిపోగానే తెల్లారి ఎత్తేస్తున్నా అని చెప్పి ఎత్తేసిన కాగితం మీకు చూపించింది అనుకో ఓ యాభై వేల ఓట్లు పడతాయి. యాభై వేలు అంటే ఇవి యాభై, అవి దాదాపుగా పదిహేను యాభై ఐదు వేల ఓట్లు. ఇంకేముంది ఇక తక్కింది నువ్వు అదో ఏదో మేనేజ్ చేసి ఇంకా ఉన్నాయి తక్కినవి కూడా మీరు వేసుకోవచ్చు. కాబట్టి నేను మీ అభ్యర్థికి, నేను కాంగ్రెస్ పార్టీ మీ అభ్యర్థి గెలవాలంటే ఇన్ని మందులు వేసుకునే అవసరం లేదు. నేను సింపుల్ చిట్కా చెప్పిన, ఈ చిట్కా మీరు చేసేయండి, మీ పిల్లకు మీ మీరు అనుకున్న నౌకర్లు వచ్చేస్తాయి. ఇంకా రావాలంటే లేదు లేదు నాకు యాభై ఐదు వేల ఓట్లు సరిపో అంటే నువ్వు ఇమీడియట్గా, ఇప్పుడు చాలామంది బిడ్డలు ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతుండ్రు, వాళ్ళ తల్లిదండ్రులు.